నమస్కారం న్యూస్ కి స్వాగతం కార్ మెడికల్ కాలేజీ పశ్చిమ బెంగాల్ లో దారుణమైన సామూహిక అత్యాచారం లేడీ డాక్టర్ హత్యపై జ్యుడిషియల్ ఎంక్వైరీ సుప్రీంకోర్టు న్యాయమూర్తితో నిర్వహించాలి ఆగస్టు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య యువ వైద్యురాలపై దారుణంగా సామూహిక అత్యాచారం చేసి హత్య చేశారు ఆమె రెస్పిరేటేటరీ డిపార్ట్మెంట్ లో నైట్ డ్యూటీ చేస్తూ హాస్పిటల్ ఆవరణలోని సెమినార్ రూమ్ లో ఉంది ఆమెపై జరిగిన దారుణమైన దాడికి సంబంధించిన విషయాలు దేశవ్యాప్తంగా అమానుష్యమైన జూనియర్ తాండూరు వైద్యులు కన్నెర చేశారు వైద్యురాలి హత్యాచారం ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ పిలుపు మేరకు దాంటూరు అసోసియేషన్ ఇరవై నాలుగు గంటల బంద్ చేపట్టారు ఇదే సంఘటనపై నిరసన కార్యక్రమం చేపట్టారు పట్టణంలోని జిల్లా ఆసుపత్రి నుంచి నిరసన ర్యాలీతో ఇందిరా చౌరస్తా వరకు చేరుకున్నారు అక్కడ మానవ హారం నిర్వహించారు అక్కడి నుంచి మళ్లీ ర్యాలీగా అంబేద్కర్ చౌరస్తా వద్దకు చేరుకుని ధర్నా చేపట్టారు ర్యాలీలో ధర్నాలో వైద్యులు నర్సులు సిబ్బంది నిరసన నినాదాలతో హోరెత్తించారు ఈ నిరసనకు రాజకీయ పార్టీల నాయకులు ప్రజాప్రతినిధులు మద్దతు తెలిపారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జూనియర్ వైద్యురాలపై జరిపిన అత్యాచారం దారుణ హత్యను ఖండించారు ప్రాణాలను కాపాడేందుకు నిత్యం పనిచేసే వైద్యులపై దాడులు హత్యలు చేయడం దుర్మార్గమన్నారు వైద్యురాలి దుర్ఘటనలో బాధ్యులైన దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా వారిని ఉరితీయాలని డిమాండ్ చేశారు పై అత్యాచారం చేసి కార్లు చదువులు వేరుగొట్టి చెప్పినట్లు ఇంత ఘోరంగా హింసించి ఆమెను ఇద్దరు పాలకొందని ముందు మనకు ఒక్క చేతిలో జరిగలేదు దీనికంతా వెనుక ఇది గవర్నమెంట్ గలవై తర్వాత తెలుసుకుంటుంది ముందు తెచ్చుకుంటుంది అయినా కానీ ఇప్పటివరకు ఆ దుస్తుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకోకపోవడం చాలా దుర్భరమైన సంఘటన ఇది అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం దీనికోసం జరిగిన తర్వాత కూడా వాళ్ళని ఇంకా ప్రొటెక్ట్ ఇంకా ప్రొటెక్ట్ ప్రకటి దిశనేటువంటి ఘోరాలు జరుగుతుంటాయి కాబట్టి ఈ సెంట్లో స్టేట్ గవర్నమెంట్ ఒకవేళ ముందుకు రాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అయినా వచ్చి ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా మంది నివారించాలి ఇంతకుముందు జరిగిన అవాయ కేసు అంటే కూడా ఇది చాలా ఘోరంగా ఉన్నది కాబట్టి ఈ పరిస్థితిని పురస్కరించుకొని ఇంబడికల్ చేసిన వాళ్ళు ఈరోజు దేశం మొత్తం అందరూ ఇరవై నాలుగు గంటల పాటు పోసిన తర్వాత అత్యంత విధాన సేవలని ఎమర్జెన్సీ తప్ప వేరే అని పనిచేసి ఈ సందర్భంలో పాల్గొనాలని పిలిపించారు కాబట్టి దానికి అనుకూలంగా తాండూరు ఐఎంఏ వాళ్ళు కూడా వీటిలో పాల్గొని అంగీ భావం తెలుపుతున్నాం మేము మేమందరం కలిసి అంబేద్కర్ చూడకు ర్యాలీగా వెళ్తాము ఈ విషయం బాగా ప్రచారం చేసి ప్రభుత్వం అందరిలో కూడా బాగా తప్పని చేస్తున్నారని అందరికీ తెలియాలి మన తమ గారికి అలాగే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం జరిగిన నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన బ్రేక్ అండ్ గాడిని బట్టి ఇంకా రీసెంట్గా నిన్నటి రోజున జరిగిన షార్ద్నగర్లో నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన గాడిని బట్టి చాలా చింతిస్తున్నాం బాధపడుతున్నాం సో మా మా నర్సింగ్ ఫెటర్నిటీకి కానీ మా మెడికల్ డాక్టర్స్కి కానీ సేఫ్టీ లేదు సో వీ వాంట్ జస్టిస్ ఫర్ అవర్ మమిత అండ్ ఫర్ అవర్ నర్సింగ్లీ రిక్వెస్ట్ గవర్నమెంట్ అండ్ మేక్ జస్టిస్ ఫర్ దిక్టర్స్ ఎంత బాధగా ఉన్నానంటే మనకి మృగాల కన్నా లీనంగా లేనప్పుడు ఎట్లా పని చేయమంటారు మీ భార్యని డెలివరీ చేసేది మీ అక్కనో అమ్మను చెల్లి ఉంటే చూస్తాము అసలు మాట్లాడడానికి మాటలు రావట్లేదు మా అర్థం చేసుకుంటే మాకు డాక్టర్లకి మేము హెల్ప్ చేయమని అడుగుతున్నాము కోరుతున్నాము సిస్టమ్ మొత్తం గవర్నమెంట్ మొత్తం మమ్మల్ని కాపాడకుంటే రేపు మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు

వాళ్ళకు న్యాయం జరగాలి మళ్ళొక్కసారి ఇలాంటి జరగకూడదని ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సేఫ్టీ రక్షణ కంపల్సరీ కావాలి లేకపోతే ఇబ్బంది అవుతుంది ఇటువంటి మళ్ళొక్కసారి జరగొద్దని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్